శ్రేష్టమైన మాటను చదువుకొని మనం ముందుకు వెళ్దామండి. యెషయా గ్రంథము 44వ అధ్యాయం 28వ వచనం నుండి 45వ అధ్యాయము 5వ వచనం వరకు చదువుకుందాం. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 28వ వచన ప్రారంభము. కోరెషుతో నా మంద కాపరి, నా చిత్తమంతయు నెరవేర్చువాడా అని చెప్పువాడను నేనే. యెరూషలేముతో నీవు కట్టబడదువనియు దేవాలయమునకు పునాది వేయబడుననియు నేను చెప్పుచున్నాను. అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. నేను రాజుల నడి కట్లను విప్పెదను, ద్వారములు అతనిని ఎదుట వేయబడకుండా తలుపులు తీసెదను అని యెహోవా తాను అభిషేకించిన కోరెషుని గురించి సెలవిచ్చుచున్నాడు. నేను నీకు ముందుగా పోవచ్చు మెత్తగానున్న స్థలములను సరళము చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలో మరుగైన ధనమును నీకిచ్చేదను. నా సేవకుడవైన యాకోబు నిమిత్తము, నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు నిమిత్తము నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచి తిని, నీవు నన్ను ఎరగకుండినప్పటికీ నీకు బిరుదులిచ్చి తిని. నేను యెహోవాను, మరి ఏ దేవుణ్ణు లేడు, నేను తప్ప ఏ దేవుణ్ణు లేడు. హల్లెలూయా. ఈ యొక్క శ్రేష్టమైన సమయము దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్న శ్రేష్టమైన మాట ప్రవక్త అయిన యెషయా గ్రంథం నుండి దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏంటి అని అంటే, కోరెషుతో మాట్లాడుతూ ఉంటున్న మాట, నా మంద కాపరి. హల్లెలూయా. ఏంటంటే కోరెషు ఎవరంటండి? దేవుని యొక్క మందను కాసే కాపరి అంట. ఆ కాపరితో దేవాది దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, నా చిత్తమంతయు నెరవేర్చువాడా అని చెప్పువాడను నేనే. ఎవరైతే దేవుని మందను కాస్తూ ఉంటారో వారు చేయవలసిన మొట్టమొదటి పని ఏంటి అని అంటే, దేవుని చిత్తమునకు లోబడాలి. దేవుని చిత్తము జరిగించుటకు తమను తాము అప్పగించుకోవాలి. ఎందుకంటే దేవుడు ఇక్కడ ఒక బిరుదు పెడుతూ, ఒక పేరు పెడుతూ ఉన్నాడు, నా మంద కాపరని చెప్పి వారు చేయవలసిన పనిని కూడా అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఆ పని ఏంటంటే, నా చిత్తమంతయు ఏంటంటే వాడా. హల్లెలూయా. దేవుని మంద కాపర్లుగా పిలువబడేవారు దేవునికే లోబడాలి, జనములకు కాదు. దేవునికే భయపడాలి, జనములకు కాదు. దేవుని చిత్తము చేయడానికి లోబడాలి కానీ మనుషులు చెప్పినట్టు కాదండి. కానీ ఈ దినములలో జరిగేవి ఏంటంటే వారి స్వచిత్తముగా వెళ్తూ మనుషులకు ఆధారము చేసుకొని మనుషులను బేస్ చేసి దేవుని చిత్తాన్ని పక్కన పెట్టేవారు అనేకులు మనకి కనబడకపోలేదు. కానీ ఇక్కడ దేవాదేవుడు చెప్తూ ఉంటున్నమాట, కోరెషుతో మాట్లాడుతూ ఉండు, నా మంద కాపరి అంటూ ఏమంటున్నాడంటే నా చిత్తమంతయు నెరవేర్చువాడా అని చెప్పువాడను నేనే అంటున్నాడు. అంటే దేవునికి ఒక కాన్ఫిడెంట్, ఎవరినైతే పిలిచారో వారు దేవుని ఆధీనంలో ఉంటారు అని దేవాదేవుడు నమ్ముతూ ఉంటున్నాడు కదండి. ఇక్కడ చూసిన చెప్పువాడను నేనే అంటున్నాడు. దేవుని చిత్తము జరిగిస్తారు వీరని చెప్పువాడు దేవుడే అంట. కాబట్టి ఎవరైతే ఏర్పరచబడిన వారు కాపర్లుగా ఉంటూ మందను కాయడానికి దేవుని చేత ఏర్పరచబడిన వారు ఉంటే వారు మొట్టమొదటిగా చేయవలసిన పని దేవుని చిత్తానికి లోబడాలి. ఎందుకంటే దేవుడు చెప్తూ ఉంటున్నాడు, నేను చెప్పువాడను, నా చిత్తమంతా నెరవేర్చువాడా అని నేను చెప్పువాడను అని ఇక్కడ స్పష్టంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఇక్కడ మనం ఇంకొక మాట కూడా చూస్తే, యెరూషలేముతో నీవు కట్టబడదువనియు దేవాలయమునకు పునాది వేయబడుననియు నేను చెప్పుచున్నాను. యెరూషలేము దేవుని సన్నిధి కదా, ప్రార్థన సన్నిధి. దాంతో దేవుడు చెప్పి నీవు కట్టబడదువనియు దేవాలయమునకు పునాది వేయబడుననియు నేను నీవు కట్టబడుదువనియు దేవాలయమునకు పునాది వేయబడుననియు. హల్లెలూయా. కట్టబడడం, ప్రార్థన జీవితము పడిపోతే మరలా కట్టబడడం కదా. ప్రార్థన బలిపీఠము పడిపోతే మరలా కట్టబడడం. అంతేకాకుండా దేవాలయమునకు పునాది వేయడం. దేవాలయం ఎవరండి? నీ దేహము దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా అంటున్నాడు దేవుడు. ఈ దేహము దేవుని ఆలయముగా ఉంటూ ఉంటుంది. అయితే ఈ దేహమునకు, ఈ ఆలయమునకు పునాది కావాలి కదా. ఇక్కడ చూసినట్లయితే పునాది వేయబడుననియు చెప్పువాడను నేనే అంటున్నాడు, నేనే చెప్పుచున్నాను అంటున్నాడు దేవుడు. కాబట్టి ఈ యొక్క మధ్యాహ్న సమయము దేవాది దేవుని సన్నిధిలో తన చిత్తంలో లోబడే వారంగా ఉంటూ ఆ పడిపోయిన ప్రార్థన బలిపీఠము మరలా కట్టబడినదై ఆ యొక్క పునాది మీద వేయబడాలి కదండి. మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తే మామూలు పునాదులు కాదండి, అపోస్తుల పునాది కదా, స్థిరమైన పునాది. దేవాది దేవుడు వేసిన పునాది మీద మరలా పునాది వేయకుండా కదా, ఆ పునాది మీద మనము కట్టబడాలని దేవుడు ఆశిస్తూ ఉంటున్నాడు. అయితే అలా ఏర్పరచబడిన వారితో దేవాదేవుడు సెలవిస్తున్న మాట ఏంటి అనంటే ఇక్కడ మనం చూసినట్లయితే, అతని పక్షమున జనములను జయించటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. దేవుడు ఏర్పరచుకొని వదిలివేసే దేవుడు కాదు.
మన దేవుడు ఏర్పరచుకొని వదిలివేసే దేవుడు కాదు, ప్రక్కన పెట్టే దేవుడు కాదు, తిరస్కరించే దేవుడు కాదు, తృణీకరించే దేవుడు అంతకంటే కాదు. కానీ మన చేతిని పట్టి నడిపించే దేవుడు మన దేవుడు. అందుకే దేవుడు అంటాడు, అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాడు. ఎందుకంటే అతని పక్షముగా నిలవబడి జనములను జయించుటకు. జనములు మనకు విరోధంగా లేస్తూ ఉంటారండి. ఎప్పుడైతే ప్రభు చిత్తమునకు మనం తల వంచి ముందుకు సాగుతూ ఉంటామో జనములు మనకు విరోధంగా లేస్తూ ఉంటారు. ఆ జనములను జయించుటకు దేవుడు మన పక్షముగా నిలవబడి ఏం చేస్తూ ఉంటాడంట? మన కుడి చేతిని పట్టుకొని ఉంటాడంట. అంతేకాకుండా ఇక శ్రేష్టమైన మాటలు ఏమని అంటే ఇక్కడ చూసినట్లయితే, నేను రాజుల నడికట్లను విప్పెదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా.